Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు vlog అంటే గురువారం రోజు vlog. ఇంకా నేనైతే నైట్ మొత్తం అంట్లు మొత్తం తోమి పెట్టేసుకున్నాను కదా, కిచెన్ అయితే క్లీన్గా ఉంది. ఫస్ట్ పాలు తీసుకుని వచ్చి స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నా. ఎందుకంటే ఇంకా మళ్ళీ మనకి మార్నింగ్ స్టార్ట్ అయిపోతాయి కదా స్కూల్, పిల్లలకి స్కూల్కి పంపించాలంటే ఫస్ట్ పాలు వేడి చేసి పక్కన పెట్టేసినామంటే ఇంకా వేరే ఎన్ని పనులైనా చేసేసుకోవచ్చు అనుకుంటా నేను. పాలు చల్లగా అయిపోతే ఇంకా వాళ్ళు తాగేసి వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పి ఫస్ట్ పాలు అయితే స్టవ్ పైన పెట్టేస్తున్నా. పక్కనైతే బియ్యం కూడా కడిగి స్టవ్ పైన పెట్టేసి పెట్టిన, ఒక 20 minutes half an hour అయిపోయిన తర్వాత పెడదామని చెప్పేసి స్టవ్ పైన. ఇంకా కర్రీ కోసం అని చెప్పేసి ఇంకా ఆలుగడ్డ టమాటా అయితే వండుదాం అనుకుంటున్నా కూర, అందుకని ఇవన్నీ కట్ చేసుకుంటున్నా.
ఇంకా ఉల్లిపాయ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డ అయితే కట్ చేస్తా. ఇంకా పిల్లల్ని అయితే ముందే అడిగేస్తా ఏం కర్రీ పెట్టాలి, ఏం తింటారు అని చెప్పేసి. ఎందుకంటే మనం అంత కష్టపడి చేస్తే వాళ్ళు తినకపోతే వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా వాళ్ళు ఏం తింటా అంటే అదే అయితే చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు ఆలుగడ్డ టమాటా కర్రీ చేస్తా అంటే సరే అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ఆలు టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నా. ఫస్ట్ ఆల్రెడీ అక్కడ పాలు పెట్టేసిన, ఉప్మా కూడా అవుతా ఉంది. ఈరోజు మళ్ళీ ఉప్మానే చేసేసిన పిల్లలకి. ఇడ్లీ కానీ దోశ కానీ ముందే రెడీ చేసి పెట్టేసుకుంటే అయిపోయింది. పెట్టాలనుకుంటున్నా కానీ మర్చిపోతున్నా, రోజు మార్నింగ్ గుర్తొస్తుంది, అయ్యా మర్చిపోయినా కదా అని చెప్పేసి. ఇంకా ముందు రోజు అయితే ఇంకా ఖచ్చితంగా డైలీ ఇంకా పెట్టేసేయాలి టిఫిన్స్ ఏమైనా రెడీగా అని చెప్పేసి అనుకున్నా. ఇంకా ఇడ్లీ కానీ దోశ కానీ కావాలంటే ముందే పప్పు కానీ అన్ని మినప్పప్పు అన్నీ రెడీ చేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే పిండి రెడీ అయిపోతుంది. ఇంకా పొద్దున్నే చేసి పెట్టేసుకోవచ్చు కదా. ఇంకా స్టార్ట్ చేయాలి అనుకున్నా. ఇంకా ఇప్పుడైతే టమాటోస్ అయితే కట్ చేస్తున్నా. ఆలుగడ్డ ఉల్లిగడ్డ కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టమాటో ఆలుగడ్డ ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసుకొని ఇంకా కర్రీ ఒకటి చేసేస్తే వంట పని అయితే కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే పాపం లేచి రెడీ అయితేనే ఉన్నారు. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా లేస్తూనే ఉంటారు. నేను వంట చేస్తుంటే వాళ్ళకి అది ఇది చెప్తా ఉంటా, మధ్య మధ్యలో వెళ్ళి స్కూల్ డ్రెస్సులు అవి ఇవి ఇస్తూ ఉంటా. ఇంకా పాలు కాసి అవైతే పోసి ఇచ్చేస్తే వాళ్ళ పని వాళ్ళు తినేసి రెడీ అవుతూ ఉంటారు. వాళ్ళ నాన్న చూసుకుంటూ ఉంటాడు వాళ్ళని. ఇంకా నేనైతే వంట రూమ్లో వంట చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ స్టవ్ పైన ఒక స్టవ్ పైన కర్రీ పెట్టేసిన, ఇంకో స్టవ్ పైన ఉప్మా చేస్తున్నా ఈరోజు కూడా. ఇంకా రేపు చపాతీ అట్లా చేసేస్తా. ఇంకా తర్వాత ఇంకా డైలీ ఏదైనా టిఫిన్ అయితే చేయాలి అని చెప్పేసి అనుకున్నా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కర్రీ అయితే వండేస్తున్నా. ఇంకా ఈ వీడియో గురించి అని చెప్పి ఇటు సెట్ చేసుకుంటూ అటు సెట్ చేసుకుంటూ పనులు ఫాస్ట్గా అయ్యే పనులు కూడా మెల్లిమెల్లిగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కనిపిస్తుందా లేదా ఫోన్లో అని షూట్ చేసుకుంటూ తీయడము అనేది కొంచెం రిస్కే కదా అనిపించింది నాకు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఉప్పు అయితే వేస్తా. ఆలుగడ్డ ఉల్లిగడ్డ వేసి తర్వాత ఉప్పు పసుపు కరివేపాకు అవన్నీ అయితే వేసేస్తా. ఫస్ట్ వేసి ఒక 15-20 నిమిషాలు అయితే వదిలేస్తా అనమాట. అవి మంచిగా మగ్గేలోపు ఇంకా వేరే పని ఏమైనా ఉంటే చేసేస్తా. ఇంకా పక్కన ఉప్మా వాటర్ పోసి పెట్టేసిన ఉప్మా కోసం అదైతే మసులుతూ ఉంది. అందులో కొంచెం ఉప్పు అయితే వేసి ఇంకా అది అక్కడ రెడీ అవుతుంటే ఇక్కడ కర్రీ అయితే చేసేస్తున్నా. ఇంకా ఇక్కడ ఆలుగడ్డ మంచిగా వేగిన తర్వాత ఇంక ఇందులో టమాటా వేసేస్తే అయిపోతుంది.
ఇంకా ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తూ ఉన్నా, కొంచెం క్లీన్ చేసుకొని. కరివేపాకు కొత్తిమీర ఖచ్చితంగా వేస్తేనే బాగుంటుంది కర్రీలో.
ఆలుగడ్డ టమాటా
అవి కొత్తిమీర లాస్ట్కి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే టమాటా వేసేస్తున్నా. ఆలుగడ్డ మంచిగా వేగిన తర్వాత ఇంకా ఉప్మా రవ్వకి కూడా మంచిగా ఎసరైతే మసిలిపోయింది. ఇంకా మా ఆయన అక్కడ ఉప్మా కవర్ తెచ్చిమంటే తెచ్చిచ్చిండు. ఇంకా నేనైతే ఉప్మా రవ్వ వేసేసి ఉప్మా అయితే చేసేసిన. ఇంకా కర్రీ కూడా ఇట్లా అవుతా ఉంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇంకా కర్రీ అయితే అందరికీ డైలీ మీరు చేస్తూనే ఉంటారు కదా, నేను అట్లా అట్లా చేస్తూ ఉంటా. ఇంకా అది కూడా వీడియో ఎందుకు అని చెప్పి నేను దగ్గర నుంచి అయితే వీడియో తీయలేదు. ఇంకా ఆలు టమాటో అన్నీ వేసిన తర్వాత ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో కారం అయితే వేసేస్తా, ఉప్పు మాత్రం ముందే వేసేస్తా. ఇంక ఈ టైం మధ్యలో ఈ మగ్గేలోపు నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నా. పిల్లలు చూడండి మంచిగా రెడీ అయితే అయిపోయారు, యూనిఫామ్ వేసేసుకుర్రు. ఇంకా జుట్లు వేయాలి సాత్వికకి. అంతలోపు ఇల్లుకి అంతలోపు చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మధ్యలో కారం కూడా వేసేసిన, కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ ఎండింగ్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నా. ఎమ్మీ ఎమ్మీగా ఆలు టమాటో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసేయాలి. బాక్స్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అట్లా ఫ్యాన్ కింద ఇట్లా చల్లార పెట్టేస్తా అన్నము. లేదంటే వేడివేడిగా అట్లనే పెట్టేస్తే వాటర్ వాటర్ లాగా అయిపోతుంది కదా. ఇక్కడ అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. వేడివేడిగా అన్నం కూర వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేనైతే జుట్లు వేయడం స్టార్ట్ చేసినాము సాత్వికకి. ఇక్కడ ఒక కామెడీ జరిగింది. అయితే మా ఆయనని టిఫిన్స్ పెట్టమని చెప్పిన నేను, టిఫిన్స్ పెడతా ఉన్నాడు మా ఆయన. తీసుకొని వచ్చి కొంచెం ఫ్యాన్ కింద పెట్టేస్తా రోజు. ఫ్యాన్ కింద కొంచెం చల్ల అయిపోయిన తర్వాత బాక్స్కి మూత అయితే పెట్టేస్తున్నా. టిఫిన్ పెట్టే బాక్సులు మాత్రం ప్లాస్టిక్ ఉన్నాయి, అవి స్టీల్ తీసేసుకోవాలి. లంచ్ బాక్స్ అయితే స్టీల్ ఉంది కానీ టిఫిన్ బాక్స్ మాత్రం కొంచెం ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి, అవి అయితే మార్చేయాలి అనుకుంటున్నా. రేపు ఎల్లుండో అట్లా వెళ్ళి తీసుకొని వచ్చేసేయాలి. ఇక్కడ మా ఆయనకి టిఫిన్ బాక్స్ ఏదో దొరకలేదు. ఇంకా నేను వెళ్ళిన. మా సాత్విక చూడండి ఎంత కామెడీగా మాట్లాడుతుందో, ఏమో చెప్తా ఉంది. అక్కడ పెట్టిన కర్రీ బాక్స్ టిఫిన్ బాక్సులు అయితే చూపిస్తూ ఉంది. నేను ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేసేటప్పుడు చూసిన, అసలు మస్తు నవ్వు వచ్చింది. ఇక్కడ ఉందేమో టిఫిన్ అని మేము వెతుకుంటున్నాం, మేము చూస్తున్నామని ఎంత సైలెంట్గా కూర్చుందో చూడండి. ఇంకా వీడియో అయితే ఆఫ్ చేసేసింది. మళ్ళీ వచ్చి నేను జుట్లు అయితే వేసేసిన. ఫుల్ నవ్వు వచ్చింది నాకు. నేను అటు వెళ్ళంగానే ఇంకా బాక్సులు అవన్నీ తీసుకొని నవ్వుకున్నా.
ఫుల్ వచ్చి చూపిస్తా ఉంది.
నేనైతే ఎడిటింగ్ చేసేటప్పుడు అట్లా కామెడీ కామెడీగా చేస్తుంది. ఇంకా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినాం కదా, మా అమ్మ ఎట్లా మీడియాలో మాట్లాడుతుందో నేను మాట్లాడతా అని చెప్పేసి అన్నీ పెడతా ఉంది. ఇంకా మా ఆయన ఏమో పాపం బాక్సులు అన్నీ పెడుతుండు. లాస్ట్కి వస్తే ఆ బాక్స్ మూత అయితే బాక్స్ అయితే ఆ టిఫిన్లోనే ఉంది. ఆ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఆ టిఫిన్ కోసం మేమేమో వెతుకుతా ఉన్నాం. ఆ బాక్స్ తీసుకొని వచ్చి మా సాత్విక బాస్కెట్ బ్యాగ్లో అయితే పెట్టేసింది. ఇంకా జుట్లు అయితే వేయడం రెడీ అయిపోయింది.
ఇంకా చూడండి, పౌడరు కాటుక అయితే పెట్టేస్తున్నా. రోజు ఇట్లా రెడీ చేస్తా పొద్దున, కానీ సాయంత్రం వరకు ఆడుకుంటారు. ఇంకా ఎన్ని గంటలు ఉంటారు కదా స్కూల్లో, పాపం డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఉబ్బరిస్తుంది కూడా, ఎండలు కూడా తగ్గలేదు, ఇంకా ఉబ్బరం ఉబ్బరంగానే ఉన్నాయి కదా. ఇంకా నందుని కాటుక తెచ్చేయమంటే కాటుక అయితే తీసుకొని వచ్చిండు. జుట్టు మళ్ళీ విప్పి మళ్ళీ టైట్గా అయితే వేసిచ్చిన. ఇంకా అవతల ఏమో కావాలి అని చెప్పి అవతలకి వెళ్ళింది. ఇంకా నందు కూడా పౌడర్ అయితే వేసేసి రెడీ అయితే చేసేస్తున్నా. ఇక్కడ వీడేమో ఒకటే సతాయిస్తూ ఉంటాడు, ఏదో తిట్టుకుంటూ రెడీ అయితే చేపిస్తున్నా. ఇంకా ఇద్దరం కలిసి లోపలికి వెళ్ళి ఏమో కావాలంటే ఇచ్చేసిన. ఇంకా చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా నవ్వుకుంటూ అయితే వెళ్తూ ఉంది మా సాత్విక. వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిర్రు. 8:30 వరకు స్కూల్లో ఉండాలి, లేదనుకోండి మనందుకు ఏడుపు వస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే నేనైతే శారీస్ ఫాల్స్ కుట్టడం అయితే స్టార్ట్ చేసేసిన. అర్జెంట్ ఇచ్చే శారీస్ ఏమైనా ఉంటే ఇంట్లో పని తొందరగా చేసేసి ఫస్ట్ శారీస్ కుట్టడం అయితే పెట్టేసుకుంటా. ఫాల్ అయిపోయినాయి. తర్వాత ఇంకా ఫీకో అయితే చేస్తున్నా ఇక్కడ కూర్చొని. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ శారీస్ అయితే 10, 11:30 వరకు అయితే కంప్లీట్ అయితే చేసి పెట్టేసిన. ఇంకా శారీస్ అన్నీ మడత చేసి పెట్టేస్తే ఇంకా కస్టమర్ వచ్చి తీసుకొని వెళ్తారు, అందుకని చెప్పేసి. ఇంకా చూడండి, మొత్తం మడత చేసి నీట్గా ఎక్కడొక్కడ కవర్లో అయితే పెడుతున్నా. కింద పడేయడానికి ఛాన్స్ ఉండదు. ఫస్ట్ బండలు దూడ్చిన తర్వాతనే శారీస్ అయితే కింద వేస్తా. ఎందుకంటే పట్టు చీరలు ఉంటాయి, కొత్త చీరలు ఉంటాయి కదా, ఏమైనా అంటితే కష్టం కదా, అందుకని చెప్పేసి ఇంకా నీట్గా అయితే ఫోల్డ్ చేసి బ్యాగ్లలో అయితే ప్యాకింగ్ అయితే చేసి పెట్టేస్తున్నా వీటిని. ఇంకా చీరలు ఏమైనా ముడతలు ముడతలు అట్లా ఏమైనా అయినా కూడా మళ్ళీ ఇప్పి మళ్ళీ తీసి పెట్టి మళ్ళీ మడత చేసి అయితే ఇట్లా నీట్గా పెట్టేస్తున్నాం. ఏ కవర్లో కవర్లోనే పెట్టేస్తాం. మళ్ళీ కొంచెం తేడా వచ్చినా శారీస్ అన్నీ తేడా అయిపోతాయి కదా. ఇంకా పిల్లలు వచ్చే టైం అయితే అయిపోయింది, సాయంత్రం అయ్యింది. మధ్యాహ్నం అయితే ఏం వీడియో అయితే తీయలేదు. సాయంత్రం గోధుమ పిండి ఇంకా బియ్యం పిండి కొంచెం వేసేసి కొంచెం సర్వపిండిలా వేసి కారపప్పల్లా అయితే చేసి ఇచ్చిన పిల్లలకి ఈరోజు స్నాక్స్. ఇంకా వాళ్ళు రాగానే వేడి వేడిగా ఇవి చేసి ఇచ్చిన. ఇంకా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటా ఉన్నారు పిల్లలైతే. ఇంకా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ ఇవైతే తినేసిర్రు ఇద్దరు. తినేసి క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ ఇంకా కొద్దిసేపు అయితే అయిపోయింది, 6:30 అట్లా అయితే ఉంది. ఇంకా హోంవర్క్ అయితే స్టార్ట్ చేయించిన వాళ్ళతోటి. ఇంకా టీచర్ కొడుతుందన్న భయానికి కూర్చొని అయితే రాస్తూ ఉంది. ముందే పొద్దున్నే కొంచెం హోంవర్క్ ఉంటే రాయలేకపోయింది అని చెప్పేసి ముందే లేచి కూర్చొని రాస్తా ఉండుండే ఈరోజు పొద్దున్నే మా సాత్విక. ఇంకా మళ్ళీ మా ఆయన వచ్చిండు, మా ఆయన కోసం కూడా మళ్ళీ చేసి ఇచ్చిన అనమాట. ఇంకా నైట్ అయిపోయింది. నైట్కి ఎగ్స్ ఉడకబెట్టేసి ఎగ్ ఫ్రై చేసిన, అందులోకి ఆలు టమాటో కర్రీ ఉంది కదా, అది తినేసినాం అనమాట నైట్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.